అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మన ఏరియాలో మంచి మంచి మిరప చె- మిరప చెట్లు ఎంత మంచిగా ఉన్నాయి చూడు. ఒక్కటే ఒక్కటే చెట్టు, ఇగో ఇక్కడ ఒక్కటే చెట్టు ఎంత బాగా కాసింది, ఎంత మంచిగా ఉంది. ఇత్తనం అయితే మంచి ఇత్తనాలు. ఇప్పుడు ఎన్ని వెళ్తాయో ఇవన్నీ మనము తెంపుకుందని. ఇంకో ఇది ఇది ఎండి తల, ఈ తలలో మనం తీసుకుందాము. ఇదండి, ఇది ముప్పై ముప్పై తులాల పావులెత్తు. ఇది ఇది ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ తెం- ఈ- ఈ కా పండ్ల కానించి కాయల కానించి అన్నీ తెంపి ఇది మొత్తం ఆకులు కూడా కొమ్మలు కూడా ఇరిచేస్తా. మళ్ళీ ఎలాగ ఇగురు పెట్టిందో నేను మీకు చూపిస్తా. ఏ- ఏముంది, ఏళ్ళు ఏళ్ళు ఉన్నట్టే ఉంది, ఎంత బాగున్నాయి. కత్తెరతో కట్ చేయరు అది మిరపకాయలు, ఇటు తెంపాలి. ఓ, ఓ, ఎంత మంచి మిరప చెట్టు ఇవి. పచ్చి ఈ పండ్లైనా ఈ కాయలైనా పచ్చింత కాయలు వేసి మనం నూరుకోవాలి. కానీ ఈ దోసితులు ఎల్లిపాయలు వేసి ఓ నాయన చెప్పరాని టేస్ట్. ఎంత టేస్ట్ అంటే పల్లీలైనా నువ్వులైనా ఏ ఉంటే అవి మన ఓపికను బట్టి చేసుకోవచ్చు. ఎక్కువ ఇంట్లో దోశ దోశ గింజలు వేస్తారు. దోశ గింజలకు ఎక్కడ పోవాలనుకుంటారా? కిరాణా షాపులలో మస్తు ఉంటాయి. నేనైతే అన్నీ తెంపేస్తున్నా. ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా. ఇంగో. ఓ ఇటువంటి విత్తనాలుగా రైతన్నలైనా నర్సరీలనైనా ఇటువంటి విత్తనాలు చేసి అమ్మాలి. కానీ రైతులకైతే మస్తు సేఫ్టీ, మంచి విత్తనం అని. ఇంగో ఇవన్నీ కొమ్మలు కూడా ఇచ్చేస్తా, కట్ చేస్తా కొమ్మలు. ఇంగో ఇంకోటి, ఇంకా ఇవైతే బజ్జీలకై బజ్జీల కక్కెర వచ్చే మిరపకాయలు. ఇంకో ఈ బజ్జీలు చేసుకోవచ్చు. అటువంటి విత్తన కాయలు ఇవి. అంత మంచి విత్తనాలు కట్టిరారు రైతన్న, సల్లగా మంచి విత్తనాలు కట్టిండు. ఏ రైతన్నా గిస గిసవంటి విత్తనాలు తీసి చేసుకోవాలి. కానీ నర్సరీ మంచి మంచి కొందరేమో మంచిగా కడుతురు, కొందరేమో మంచి ఇటువంటి విత్తనాలు చూసి మనం ఏంటంటే మనం విత్తనాలు చేసుకోవాలి.
ఇవి మేము నర్సరీలో తేలేదు. మీరు ఒకసారి తెస్తే అవి రెండు చెట్లు కాసినాయి, రెండు చెట్లు కాయలే. ఇవి ఈ మిరపకాయలు మా అడవిలో పెట్టింది. వాళ్ళు ఒక పది గుంటలు వేసిర్రు. మా అడవిలో పెడితే నేను అలాకెళ్ళి మంచి మంచి కాయలు చూసి నేను ఇత్తనం చేసిన. ఇవి రోని కార్తలో పెట్టిన చెట్టు. ఇంకో ఇంత మంచిగా ఎంత మంచిగా కాసింది చూడు. ఇంకేం లేవు. ఈ రెండు ఇటువే మండలు కట్ చేస్తా. ఇంకో ఇవన్నీ ఈ మండలు ఊగానే ఉంటాయి. కత్తెరతో కట్ చేసుకోవచ్చు, చేయితో చేసుకోవచ్చు. ఇది ఎట్లా ఎగురు పెడుతుందో ఎగురు పెట్టినాక మళ్ళీ నీకు చూపిస్తా, మీ అందరికి చూపిస్తా. ఇంకో ఇట్లా అయింది ఈ చెట్టు, ఇది చెట్టు. ఇంకా ఇది కూడా తీసేస్తున్నా. రెండు తీసేసి ఇట్నే ఉంటే ఎగురు పెట్టది. దీనికి మళ్ళా ఏం చేయాలంటే కొద్దిగా పెంట ఎరువు వేయాలి. ఎరువు వేసి మనం రెండు రోజులకు ఒక రోజు అప్పుడు నేను ఎండకాలం కూరగాయలు చేసి కూరగాయలు ఎండబెట్టి మంచిగా ఎండబెట్టి నేను ఈ బకెట్లోకి ఎత్తిన. ఎత్తి కొద్దిగా మట్టి కొద్దిగా మట్టి కలిపితే మనము ఇంకో ఇట్లా పురుగులు పుడతాయి, మంచిగా మక్కినట్టు. ఇట్లా ఈ పురుగు పుడితే మంచిగా మక్కినట్టు. ఇది మనం కొంచెం కొంచెం ఈ మిరప చెట్టుకి ఎత్తుకుందాం. నేను ఈ మిరప చెట్టు నన్ను తిరిచేసినగా ఇప్పుడు దీన్ని కొద్దిగా వేసి కొంచెం నీళ్ళు పోసిన నీళ్ళు పోసినాం అనుకో, ఇక ఎట్లా వస్తుందో చూద్దాము. నేను ఆ ఎగురు పెట్టింది కూడా చూసినా కానీ మీకు చూపిస్తా ఎట్లా వచ్చిందో. ఇదేమో అది బతాయి, ఇది ఇది ఒకటే మిరప చెట్టు. ఇగో కొద్దిగా నీళ్ళు పోద్దాం ఈ చెట్టుకు. పెంట వేసినాగా కొద్దిగానే పదును ఉంది కానీ ఓకే దూరం నుంచా. ఇప్పుడు నా ఈ రెండు చెట్ల ఈ మిరప పండ్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మీకు ఒకవేళ నేను రెండు చెట్లకే ఇన్ని కాయలు తీసినాం అనుకో, నేను చిలకలలో పండించినట్టు వెళ్ళాయి. నాకైతే అట్లా అనిపిస్తుంది. ఇక మీకే మీకేమనిపిస్తుందో మీకే తెలవాలి. నేను ఇన్ని కాయలు తీసినాక ఆర్గానిక్ ఈ మిరపకాయలు ఇవి పెంట పోసే పెంట ఇన్ని నీళ్ళు పోసే నేను ఇవి ఎలా తీసిన. మందు మందు కొట్టడం మందు పెట్టలే, ఆర్గానిక్ ఇవి. ఇగో ఇన్ని మిరపకాయలు. మీకు ఒకవేళ నచ్చింది అనుకో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. బాయ్ అందరికి బాయ్. వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్.